vemulawada వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గం ప్రమాణ స్వీకారం మహోత్సవం ఆదివారం నిర్వహిస్తున్నట్లు మార్కెట్ కమిటీ చైర్మన్ రోండి రాజు తెలిపారు. శనివారం vemulawada మార్కెట్ కమిటీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరవుతున్నారని, గ్రామీణ ప్రాంతాల రైతులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో టౌన్, రూరల్, అర్బన్ మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, నాయకులు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు పాల్గొన్నారు.
రేపటి రోజు కొత్తగా మార్కెట్ కమిటీ పాలకవర్గ ప్రమాణ స్వీకారానికి విచ్చేస్తున్న ముఖ్య అతిథులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, అదేవిధంగా మన నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి ఆసీనన్న విప్పు గారు విచ్చేస్తున్నారు. కనుక మన ఉమ్మడి మండలం కార్యకర్తలు, ప్రజలు, రైతులు, ముఖ్యంగా రైతులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుచు, అదేవిధంగా ముందుగా చెక్కపల్లి బస్టాండ్ నుంచి ర్యాలీగా వచ్చి మార్కెట్ కమిటీలో ప్రమాణ స్వీకారం ఉంటుంది కనుక ప్రతి ఒక్కరు పేరు పేరున గ్రామాల నుండి తరలిరావాలని కోరుకుంటున్నాం.
రేపు ఆదివారం ఉదయం 11 గంటలకు vemulawada మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి పెద్దలు రోడ్డు రవాణా శాఖ మంత్రులు, బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకరన్న గారు మరియు ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది సీనన్న గారు వస్తున్న సందర్భంగా vemulawada మండలాలకు సంబంధించినటువంటి vemulawada అర్బన్, vemulawada రూరల్, vemulawada పట్టణానికి సంబంధించినటువంటి రైతులు కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు అధిక సంఖ్యలో ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మార్కెట్ కమిటీ కొత్తగా పాలకవర్గం ఏర్పడడం జరిగింది. వారి ప్రమాణ స్వీకారం ఉంది కాబట్టి vemulawada ఉమ్మడి మండల ప్రజలందరూ, కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజలు, రైతులు అధిక సంఖ్యలో వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కాంగ్రెస్ పార్టీ నుంచి వేడుకుంటున్నాం. అదేవిధంగా ముఖ్య అతిథులుగా పొన్నం ప్రభాకరన్న గారు, అదేవిధంగా మన vemulawada ముద్దుబిడ్డ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆదిశీలన్న గారు వారితో ఈ కార్యక్రమంలో ముందు పాల్గొంటారు కాబట్టి ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
రేపు 10:30 గంటలకే చెక్కపల్లి చౌరస్తాకు చేరుకోవాలని, అక్కడి నుంచి వెళ్ళి మరి ప్రొసీజర్గా ఊరేగింపుగా మరి మార్కెట్ యార్డుకు రావాల్సి ఉన్నది కాబట్టి దయచేసి అందరూ ఇది గమనించి మీరు తప్పకుండా 10:30 వరకు చెక్కపల్లి బస్టాండ్ లోపలికి మరి చేరుకోవాలని, అధిక సంఖ్య లోపల మరి మీరందరూ తరలి రావాలని విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి మరి మండలాధ్యక్షులైనటువంటి రూరల్ మండలాధ్యక్షులైన కనకన్న గారికి, అదేవిధంగా మరి టౌన్ అధ్యక్షులైనటువంటి సీనన్న గారికి, మరి కార్యవర్గ సభ్యులైనటువంటి మరి డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి డైరెక్టర్లకు, మరి వైస్ ప్రెసిడెంట్ గారికి, ప్రెసిడెంట్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిన బాధ్యత మరి కాంగ్రెస్ పార్టీ నాయకులపై, కార్యకర్తలపై ఉంది కాబట్టి దయచేసి అందరూ తరలి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.